T twenty World Cup two thousand twenty four league స్టేజ్లో ఆశించిన మేర రాణించలేక చచ్చి చెడి సూపర్ ఎయిట్కు చేరిన ఇంగ్లాండు అసలు పోరులో సత్తా చాటింది. డిఫెండింగ్ ఛాంపియన్ తన పేరుని నిలబెట్టుకుంటూ టైటిల్ ఫేవరెట్ జట్లలో ఒకటిగా ఉన్న వెస్టిండీస్ను చిత్తు చేసింది. వెస్టిండీస్లోని సెయింట్ లూసియా వేదికగా జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది ఇంగ్లాండు. ఆతిథ్య విండీస్ నిర్దేశించిన నూట ఎనభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలోనే ఛేదించింది. దీంతో సూపర్ ఎయిట్లో ఘనంగా బోణి కొట్టింది ఇంగ్లాండు. వెస్టిండీస్ నిర్దేశించిన నూట ఎనభై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనను ఇంగ్లాండు ఘనంగా ప్రారంభించింది. ఓపెనర్లు ఫిలిప్ Salt, బట్లర్ తొలి వికెట్కు అరవై ఏడు పరుగులు జోడించారు. బట్లర్ ఇరవై ఐదు పరుగులు చేసిన తర్వాత అవుట్ అయ్యాడు. కొద్దిపాటి విరామంలోనే బట్లర్తో పాటు పదమూడు పరుగులు చేసినటువంటి మొయిన్ అలీ అవుట్ కావడంతో ఇంగ్లాండ్ అభిమానుల్లో కాస్త కలవరం చెలరేగింది. అప్పటికి ఆ జట్టు స్కోరు పది పాయింట్ ఒక ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి ఎనభై నాలుగు పరుగులు. ఇంకా అరవై ఐదు బంతుల్లో తొంభై ఏడు పరుగులు చేయాలి. ఆ సమయంలో ఫిల్ సాల్ట్కు జానీ Bairstrow జతకలిశాడు. ఇద్దరు కలిసి విండీస్ బౌలర్లను ఎడాపెడా బాదేయటంతో లక్ష్యం కరిగిపోయింది. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు కేవలం నలభై నాలుగు బంతుల్లోనే తొంభై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నిర్మించారు. దీంతో ఇంగ్లాండ్ కేవలం రెండు వికెట్లను మాత్రమే కోల్పోయి పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో టార్గెట్ను పూర్తి చేసింది. ఫిల్ Salt నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి ఎనభై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, జానీ Bairstrow ఇరవై ఆరు బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. వీరిద్దరు కలిసి నలభై నాలుగు బంతుల్లోనే తొంభై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక విండీస్ బౌలర్లలో ఆండ్రీ రసెల్, రోస్టర్ చేజ్ చెరొక వికెట్ దక్కించుకున్నారు. West Indies bowler Romario Shepherd వేసినటువంటి ఇన్నింగ్స్ పదహారవ ఓవర్లో ఇంగ్లాండ్ బ్యాటర్ ఫిల్ Salt రెచ్చిపోయాడు. ఏకంగా ముప్పై పరుగులు రాబట్టాడు. ఇందులో మూడు ఫోర్లు మూడు సిక్సర్లు ఉన్నాయి. ఈ ఒక్క ఓవర్తో ఇంగ్లాండ్ విజయం ముందే ఖరారైంది. కీలకమైన ఇన్నింగ్స్ ఆడినటువంటి ఫిల్ సాల్ట్కే player of the match award దక్కింది. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసినటువంటి వెస్టిండీస్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నూట ఎనభై పరుగులు చేసింది. వెస్టిండీస్ ఇన్నింగ్స్లో జాన్సన్ చార్లెస్ ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై ఎనిమిది పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత rovmanpowell పదిహేడు బంతుల్లో ఐదు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు, రూథర్ఫర్డ్ పదిహేను బంతుల్లో ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. వీళ్ళు దూకుడుగా ఆడటంతో వెస్టిండీస్ ఆ మాత్రం స్కోరు చేయగలిగింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో ఆదిల్ రషీదు, మొయిన్ అలీ, ఆర్చర్, లివింగ్స్టోన్ తలా ఒక వికెట్ తీశారు. వెస్టిండీస్ ఇన్నింగ్స్లో ఓపెనర్గా వచ్చినటువంటి బ్రాండన్ కింగ్ పదమూడు బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై మూడు పరుగులు చేసి చెలరేగడంతో వెస్టిండీస్కి శుభారంభమే దక్కింది. అయితే బ్రాండన్ కింగ్ రిటైర్డ్ హార్డ్గా వెనుదిరిగాడు. పవర్ ప్లేలో వెస్టిండీస్ యాభై నాలుగు పరుగులు సాధించింది. అదే జోరును కొనసాగించి పది ఓవర్లకు వికెట్ నష్టపోకుండా ఎనభై రెండు పరుగులతోటి వెస్టిండీస్ మెరుగైనటువంటి స్థితిలోనే నిలిచింది. కానీ ఆ తర్వాత ఇంగ్లాండ్ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడము, వెస్టిండీస్ బ్యాటర్లు అతిగా డాట్ బాల్స్ ఆడటంతో స్కోరు వేగం తగ్గింది. వెస్టిండీస్ బ్యాటర్లు ఇన్నింగ్స్ మొత్తం మీద యాభై ఒక్క బంతుల్ని డాట్ బాల్స్గా ఆడటం విశేషం. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి వెస్టిండీస్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట ఎనభై పరుగులు చేసింది. ఈ టోర్నమెంట్లో నమోదవుతున్నటువంటి స్కోర్లను చూసినట్లయితే నూట ఎనభై పరుగులు మంచి స్కోరే అని చెప్పాలి. West Indies opener Brandon King పదమూడు బంతుల్లోనే మూడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై మూడు పరుగులు చేసి రిటైర్డ్ హార్డ్గా వెనుతిరిగాడు. ఇక మరొక ఓపెనర్ చార్లెస్ ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై ఎనిమిది పరుగులు చేసి మొయిన్ అలీ బౌలింగ్లో హ్యారీ బ్రూక్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి నికోలస్ పూరన్ ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై ఆరు పరుగులు చేసి జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో జోస్ బట్లర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ రోవ్మన్ పావెల్ పదిహేడు బంతులు ఎదుర్కొని ఐదు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసి లివింగ్స్టోన్ బౌలింగ్లో మార్క్ వుడ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రసెల్ రెండు బంతులు ఎదుర్కొని కేవలం ఒక పరుగు మాత్రమే చేసి ఆదిల్ రషీద్ బౌలింగ్లో సాల్ట్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రూథర్ఫర్డ్ పదిహేను బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ రెండు సిక్సర్లతోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, రొమారియో షెఫర్డ్ ఏడు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో వెస్టిండీస్ నాలుగు వికెట్లు కోల్పోయి నూట ఎనభై పరుగులు చేసింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో Jofra Archer, Adil Rashid, Moeen Ali, Livingstone ఈ నలుగురు బౌలర్లు కూడా తలా ఒక వికెట్ తీశారు. అయితే లివింగ్స్టోన్ ఒక ఓవర్లోనే ఏకంగా ఇరవై పరుగులు సమర్పించుకున్నాడు. ఆదిల్ రషీద్ మాత్రము చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లలో ఇరవై ఒక్క పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి సగటున ఐదు పాయింట్ రెండు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. అయితే మార్క్వుడ్ మాత్రము మూడు ఓవర్లలోనే ముప్పై ఆరు పరుగులు, అంటే ఓవర్కి సగటున పన్నెండు పరుగులు ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత నూట ఎనభై ఒక్క పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇంగ్లాండ్కు అద్భుతమైనటువంటి శుభారంభమే దక్కింది. ఓపెనర్ ఫిల్ Salt నలభై ఏడు బంతులు ఎదుర్కొని ఏడు ఫోర్లు ఐదు సిక్స్లతోటి ఎనభై ఏడు పరుగులు చేసి చివరికంట నాటౌట్గా నిలిచి ఇంగ్లాండ్కు విజయాన్ని అందించాడు. మరొక ఓపెనర్ జోస్ బట్లర్ ఇరవై రెండు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి ఇరవై ఐదు పరుగులు చేసి రోస్టన్ చేజ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. జోస్ బట్లర్ వేగంగా పరుగులు సాధించలేక సాధించలేకపోయినప్పటికీ ఫిల్ సాల్ట్కు చక్కటి సహకారాన్ని అందించాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి మొయిన్ అలీ పది బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి పదమూడు పరుగులు చేసి రసెల్ బౌలింగ్లో చార్లెస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ ఇద్దరు త్వర త్వరగా అవుట్ అయినప్పటికీ ఆ తర్వాత వచ్చినటువంటి Bairstrow సాల్ట్తో కలిసి మరి ఇంగ్లాండ్కు విజయాన్ని అందించడం జరిగింది. Bairstrow ఇరవై ఆరు బంతుల్లోనే ఐదు ఫోర్లు రెండు సిక్స్లతోటి నలభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో Salt, Bairstrow వీరిద్దరూ కలిసి నాటౌట్గా ఉండి ఇంగ్లాండ్కు విజయాన్ని అందించడం జరిగింది. ఇక వెస్టిండీస్ బౌలర్లలో ఆండ్రూ రసెల్, ఆ తర్వాత రోస్టన్ చేజ్ ఈ ఇద్దరు మాత్రమే చెరొక వికెట్ పడగొట్టడం జరిగింది. అయితే రొమారియో షెఫర్డ్ కేవలం రెండు ఓవర్లలోనే నలభై ఒక్క పరుగులు, అంటే ఓవర్కి సగటున ఇరవైకి పైగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. అల్జరీ జోసెఫ్ కూడా రెండు పాయింట్ మూడు ఓవర్లలోనే ముప్పై రెండు పరుగులు, అంటే ఓవర్కి సగటున పన్నెండు పాయింట్ ఎనిమిది చొప్పున పరుగులు ఇవ్వటము. రసెల్ కూడా పదికి పైగా ఓవర్కి సగటున పదికి పైగా పరుగులు ఇవ్వటం జరిగింది. దీంతో ఇంగ్లాండు ఈజీ విక్టరీ సాధ్యమైంది. ఇక ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి నలభై ఏడు బంతుల్లోనే ఏడు ఫోర్లు ఐదు సిక్స్లతోటి ఎనభై ఏడు పరుగులు సాధించి నాటౌట్గా నిలిచి ఇంగ్లాండ్ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఫిల్ సాల్ట్కి player of the match award దక్కింది.